నిన్న రాత్రి నుంచి తెలంగాణలో అయితే నిరుద్యోగుల ఆందోళనలు, నిరసనలు నిరసనలు మధ్యలో పోలీసుల లాఠీ చార్జీ, ఓ ఉడుకుతోంది తెలంగాణ. అంటే ఓ నాలుగైదు రోజుల నుంచి ఉందనుకోండి, రాత్రి అది పతాక స్థాయికి పోయింది. డిఎస్సి వాయిదా వేయాలి, ఎక్కువ ప్రిపేర్ అవ్వలేదు, ఇంత షార్ట్ ఏంది అంటే మొత్తం మీద అయితే ఈ నిరుద్యోగులు వాళ్ళ రకరకాల సమస్యలతోటి రోడ్లెక్కి ఫుల్ ఆందోళన చేస్తూ ఉన్నారు. అధికారంలోకి రాకముందు రేవంత్ రెడ్డి గారు చాలా చెప్పారు, వచ్చిన తర్వాత ఏమో చాలా దురుసుగా మాట్లాడుతున్నారు. అండ్ రాత్రి ఏదో వాళ్ళని అవమానించే విధంగా మాట్లాడారట. రాత్రి రోడ్లెక్కి దిల్సుఖ్ నగర్లో రాత్రి ఒంటి గంట వరకు రోడ్ల మీద కూర్చున్నారు, అశోక్ నగర్లో రాత్రి మూడున్నర వరకు కూర్చున్నారు. రాత్రిళ్ళు కూడా రోడ్ల మీదనే అమ్మాయిలు, అబ్బాయిలు, నిరుద్యోగులు చాలా దారుణంగా. ఈ క్రమంలో వాళ్ళ దగ్గరకు వచ్చి మైకులు పెడతారు కదా మీడియా, కానీ మాస్టారు దిల్సుఖ్ నగర్లో అయినా అశోక్ నగర్లో అయినా ఎక్కడికి పోయి పెట్టినా కూడా ఈ వారాంత పలుకుల టీవీ ఛానల్ లోగో చూడగానే దేభాషనే రే ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పి ఏమంటారు, కోపంలో బూతు, ఏ వెళ్ళిపో ఇక్కడ నుంచి, నువ్వు ఒక అమ్ముడు పోయేవాడివి, నీకెందుకు మీడియా మైకు, నువ్వు నువ్వు ఒక పనికి మాలినోడివి, ఇక్కడికి ఎందుకు వచ్చినావు, పోయి నువ్వు పోయి ఏదైనా ఉంటే నీకు నువ్వు నీకు నువ్వు కొమ్ము కాసే పార్టీ కార్యకర్తలకు చెప్పుకోపో, నువ్వు ఇక్కడికి వచ్చినావంటే బాగోదు, తీ ఇక్కడి నుంచి మైకు నువ్వు మా దగ్గర నుంచి అని చెప్పి బూతులు లంఘించుకుంటున్నారు. మిగతా అనుకున్న వాళ్ళందరూ అంటే ఆ చుట్టూ ఉన్న వాళ్ళందరూ డౌన్ డౌన్ వెళ్ళిపోయి ఇక్కడ నుంచి అంటే వాడు మైకు సంకలో పెట్టుకొని చల్లగా పోతూ ఉన్నాడు. ఇట్లా మీడియాలో అనబడే వాళ్ళ పరిస్థితి ఇది. దేభాషనే వెళ్ళిపోయి ఇక్కడ నుంచి తన్నలు తింటావు అంటున్నారు, వెళ్ళిపోయి ఇక్కడ నుంచి అని. అమ్ముడు పోయినా అమ్ముడు పోయిన వాళ్ళు డౌన్ డౌన్, నీతి లేని వాళ్ళు డౌన్ డౌన్, నీది ఛానల్ కాదు పార్టీ కరపత్రిక, నీది ఛానల్ కాదు పార్టీ వాయిస్, నువ్వు వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి అని చెప్పి ఏమంటారు, నీతి లేదు నీకు, నియమం లేదని ఏం తిడుతున్నారు అనుకున్నారు. విజువల్స్ అయితే గట్టిగా తిడుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఒకసారి మనం చూసాం మొన్న అనంతపురంలో నిరుద్యోగులు రోడ్లు ఎక్కి వాళ్ళు కూడా అప్పుడు వీళ్ళని తిడుతూనే ఉన్నారు, ఈ అమ్ముడు పోయిన వాళ్ళు, నీతి లేని వాళ్ళని. ఆ తెలంగాణ హైదరాబాద్లో పోతే వాళ్ళు తిడుతున్నారు. ఇంకా ఏ ఏం కష్టాలు వచ్చినాయి, ఏదన్నా ఉంటే ఆ నీతులు మీరు మో మీరు ఏమంటారు భుజాలకెత్తి మోతే మోసే పార్టీలు ఉంటాయి కదా ఆ కార్యకర్తలకు, వాళ్ళకి చెప్పుకుంటూ పోండి. ఇంకా పెద్దగా మీరు చెప్పినా నమ్మే వాళ్ళు ఎవరు ఉండరు. ఇంకా జనాన్ని ఏదైనా కనుక ఇంక ఎన్ని అబద్ధాలు చెప్పి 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 ఎన్ని రోజులు ఏమర్చా ఏమరుస్తారు, అబద్ధాలు చెప్పి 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 జనాన్ని ఏమార్చి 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 చివరికి మీడియా అన్నా కూడా జనాలు ఉంచే పరిస్థితి తీసుకొని వచ్చారప్ప వీళ్ళు. వీళ్ళన్నీ ఒకటే అని కాదు, ఈ బాపతగా ఈ బాపతగా వాళ్ళందరూ మీడియాను ఉంచే దగ్గరికి తీసుకొని వచ్చారు. తుతని మొహం మీదే ఉంచుతున్నారు. ఏం చెప్పాలి ఇంకా.
దే భూబా భూతుబాధ వాడి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంటున్నారంటే ఇక మొహం మీద ఉంచడం కంటే ఇదే ఎక్కువేమో. ఆ మాయను తిడుతుంటే లోగోలు మైకులు సంకలో పెట్టుకొని పోతనే ఉన్నారు. ఇది ఎందుకురా బాబు నీతులు, ఆ మీడియా అని, పత్రికలని, వీళ్ళు మొత్తం వ్యవస్థనే నాశనం చేసి పెడతలేరు ఇట్లాంటి వాళ్ళందరూ.